నటుడు ప్రకాష్ రాజ్‌పై ఓ నిర్మాత అసహనం వ్యక్తం చేశారు. ప్రకాష్ రాజ్ వల్ల రూ.కోటి నష్టం వచ్చిందని పేర్కొన్నారు. ప్రకాష్ రాజ్ స్టైల్లోనే జస్ట్ ఆస్కింగ్ అంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఇది నెట్టింట వైరల్గా మారింది. తమిళనాడు ఎంపీ తిరుచి శివ రచించిన 5 పుస్తకాల ఆవిష్కరణ శనివారం చెన్నైలో జరిగింది. ముఖ్యమంత్రి స్టాలిన్, ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్తో పాటు ప్రకాష్ రాజ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈవెంట్లో భాగంగా ఉదయనిధితో దిగిన ఫోటోని ఎక్స్ వేదికగా ప్రకాష్ రాజ్ షేర్ చేశారు. With deputy CM just asking అని పేర్కొన్నారు. దీనిపై ఓ నిర్మాత స్పందించారు. ప్రకాష్ రాజ్ పక్కన కూర్చున్న ముగ్గురు వ్యక్తులు ఎన్నికల్లో విజయం సాధించారని, ప్రకాష్ రాజ్ అయితే డిపాజిట్లు కూడా కోల్పోయారని ఎద్దేవా చేశారు. అదే మీ మధ్య ఉన్న వ్యత్యాసమని అన్నారు. ఇక ఓ సినిమా సెట్లో తమకు ఒక్క మాట కూడా చెప్పకుండా క్యారవాన్ నుంచి ఎక్కడికో వెళ్లిపోయి రూ.కోటి నష్టం వాటిల్లేలా చేశారని ప్రకాష్ రాజ్ను కడిగిపారేశారు. అలా చేయడానికి కారణం ఏంటి? జస్ట్ ఆస్కింగ్. కాల్ చేసి జరిగింది వివరిస్తానని చెప్పిన ప్రకాష్ రాజ్ అసలు ఫోనే చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ సినిమా విషయంలో ఇలా జరిగిందనేది నిర్మాత చెప్పలేదు. మార్క్ ఆంటోనీ సినిమా నిర్మాత వినోద్ కుమార్ ప్రకాష్ రాజ్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సమానత్వం గురించి మాట్లాడుతుంటారని అన్నారు. మరొకరు ఉన్నారని, వారు సనాతన ధర్మం గురించి ఏదో మాట్లాడుతుంటారని సెటైర్లు వేశారు. దీనికి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్గా మారింది.